Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం నూట తొమ్మిదవ కీర్తన నాలుగో వచనంలో నుండి ప్రభు మనకు మాట్లాడుతూ ఉన్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగపట్టి ఉన్నారు, అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. నేను చేసిన మేలునకు ప్రతిగా కీడు చేయుచున్నారు, నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషముంచుచున్నారు. సో ఇక్కడ అంటే ఎవరిని మనం ప్రేమిస్తాం? ఎక్కువ స్నేహితులను ప్రేమిస్తూ ఉంటాం. దావీదు భక్తుడు తన యొక్క జీవితంలో మనం చూచినట్లయితే తన స్నేహితులు ఆయన చూపించిన ప్రేమకు ప్రతిస్పందనగా వాళ్ళు ఎలా తయారయ్యారు అంటే శత్రువులుగా తయారయ్యారు, నిందించేవారుగా తయారయ్యారు, విరోధులుగా మారిపోయారు వారు. అలాంటి ఆ పరిస్థితిలో దావీదు భక్తుడు చెప్తున్న మాట ఏంటి అంటే, వాళ్ళు పగపట్టారంట ఇంకా దావీదు మీద. ఆయన చేసిన మేలులన్నిటి కూడా వారు కీడే చేయడం మొదలుపెట్టారు. ఆయన చూపించిన ప్రేమకు ప్రతిగా ఆయన వారు ద్వేషాన్ని ఆయన మీద చూపిస్తూ ఉన్నారు. సో ఇది శత్రువుల యొక్క, అంటే స్నేహితులే శత్రువులుగా ఈ విధంగా వారు మారిపోయారు. అలాంటి ఆ పరిస్థితులలో దావీదు భక్తుడు చేస్తున్న విషయం ఏంటి అంటే, అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. హల్లెలూయా. శత్రువులు ఆయన మీద పగపెట్టినప్పుడు, శత్రువులు మేలుకు కీడు చేస్తూ ఉన్నప్పుడు, స్నేహితులు ప్రేమకు ప్రతిగా ద్వేషాన్ని చూపిస్తూ ఉన్నప్పుడు, అంటే వారి జీవితంలో ప్రేమకు ప్రతిగా వారు చూపించిన ఆ మెంటాలిటీని మనం చూస్తూ ఉన్నాం. అది చాలా ఘోరంగా అనిపిస్తూ ఉంది. అయితే దావీదు ప్రతీకారం చేసుకోవడానికి ఇష్టపడట్లేదు. దానికి బదులుగా ఏం చేద్దామా అని ఆయన అనుకోవట్లేదు. కానీ దాని అసలు అలాంటి సందర్భాలలో మనస్సు చాలా కలవరంగా ఉంటుంది. వారు అస్సలు ఏమీ మాట్లాడలేరు, ఏది చేయడానికి ముందుకు రాదు, మనసు చాలా కలవరంగా ఉంటుంది, ఏ పని చేయలేం. అలాంటి పరిస్థితులలో ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. అసలు ప్రార్థన మనశ్శాంతిగా ఉంటేనే మనం ప్రార్థన ప్రశాంతంగా చేసుకోగలం. సో ఇక్కడ పరిస్థితి చూస్తే కలవరాలలో, వేదనకరమైన పరిస్థితులలో తను ప్రేమించిన వారే తన్ను ద్వేషించి పగపెట్టినప్పుడు, ఆయన ప్రేమించి మేలు చేసిన వారు కీడు వారు తనకు తలపెడుతూ ఉన్నప్పుడు, ద్వేషాన్ని చూపిస్తూ ఉన్నప్పుడు దావీదు చేస్తున్న పని ఏంటి అంటే, అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను, మానక ప్రార్థన చేయుచున్నాను. ఎంత గొప్ప విషయం అండి.
మనం ప్రేమి అంటే ఒక శత్రు మనల్ని ఎలాగ తిడతాడు, శత్రువు మనల్ని ఎప్పుడూ ద్వేషిస్తూనే ఉంటాడు, మన మీద పగపడతానే ఉంటాడు. కానీ మిత్రువు పగబట్టి ద్వేషించి నిందిస్తూ అవమానపరుస్తూ ఉన్నప్పుడు తట్టుకోలేరు ఎవరూ కూడా. అలాంటి పరిస్థితులలో నే అయితే నేనైతే నేను వారి నిమిత్తం మానక ప్రార్థన చేస్తూ ఉన్నాను. అంటే ఈ కేసును దేవునికి అప్పగించేశాడు ఆయన. వీళ్ళు నేను చేసిన మేలుకు ప్రతిగా వాళ్ళు కీడు చేస్తూ ఉన్నారు, నా మీద పగపట్టారు, నన్ను ద్వేషిస్తూ ఉన్నారు, నాకు నా మీద నిందలేస్తున్నారు, విరోధంగా మాట్లాడుతున్నారు. సో ఇక నేనేమి చేయలేను, నేను దేవుని దగ్గర ఈ అప్పీల్ పెడితే దేవుడే కార్యం చేసుకుంటాడు, ఈ కేసు నాది కాదు దేవునిది అని చెప్పి దావీదు భక్తుడు ఈ కేసును దేవునికి అప్పగించేసి ఉన్నాడు. సో మన జీవితాల్లో మనకి ఇటువంటి సందర్భాలు ఎన్నో మనకు ఎదురవుతూ ఉంటాయి. మనము ఒక మంచి మంచి వ్యక్తులుగా అవతల వారి యొక్క మంచిని కోరి వారి కొరకు మనము ఎన్నో మన ప్రేమను వారికి వ్యక్తపరుస్తూ ఉంటాం. మన మాటల వలనో, మనం ఏదైనా ఇచ్చుట వలనో, సంథింగ్ ఏదో విధంగా మన యొక్క ప్రేమను వారికి వ్యక్తపరుస్తూ ఉంటాం. అయితే ఇక్కడ వారు దాన్ని ఆసరాగా తీసుకుని ఆ ప్రేమకు వ్యతిరేకమైన మాటలు, వ్యతిరేకమైన విషయాలు వారు చేస్తూ ఉన్నప్పుడు దావీదు భక్తుడు ఎంత గొప్ప కార్యం చేస్తూ ఉన్నాడండి. అయితే నేను మానక ప్రార్థన చేయుచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి విశ్వాసి కూడా మనం ఈ విషయాన్ని గ్రహించవలసిన వారమై ఉన్నాం. మనల్ని నిందించేవారు, మనల్ని ద్వేషించేవారు, అవమానపరిచేవారు, మాటి మాటికి మనకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నవారు, మన ప్రేమను వారు వారు మనం చూపించిన ప్రేమకు తిరిగి వాళ్ళు ద్వేషిస్తూ, పగపట్టి, కీడు చేస్తూ, ఇలా అనేక విధాలుగా మనకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం చేయవలసిన పని ఏంటి అంటే మానక ప్రార్థన చేయడం. సో ఈ రోజున దేవుని బిడలంగా మనము మనల్ని నిందించేవారు, మనల్ని అవమానపరిచేవారు, మనం ఎవరిని ప్రేమించామో వాళ్ళే మనకి వ్యతిరేకంగా ఉంటూ ఉన్నప్పుడు వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ దావీదు చెప్తున్న రీతిగా అయితే నేను మానక ప్రార్థన చేయుచు ఉన్నాను. సో ఈ సమయంలో అటువంటి ప్రార్థన మనం చేయనట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను బలపరుచునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన.
మిత్రువులే శత్రువులుగా మారినప్పుడు, నాయన మిత్రులుగా ఎంతో ప్రేమించి ఆప్యాయత అనురాగాలు చూపించినప్పుడు వారు శత్రువులుగా మార్చబడి నిందించి, అవమానపరిచి, ద్వేషించి, పగపట్టి నాయన ఇలాంటి వ్యతిరేకమైన పనులు వారు చేస్తూ ఉన్నప్పుడు దావీదు నా తండ్రి ఈ కేసు మీకు అప్పగిస్తూ ఉన్నారు. నాయన మీకు మీ చేతుల్లో ఈ కేసును పెడుతూ ఉన్నారు. తను చెప్తున్న మాట, అయితే నేను మానక వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను అని సెలవిచ్చిన రీతిగా మాకెదురవుతున్న ప్రతి పరిస్థితిలో ప్రభువా నాయన, ప్రతి వ్యతిరేకతలో, ప్రతి అవమానము, నిందలలో తండ్రి మానక మేము ప్రార్థన చేయనట్లుగా పరిశుద్ధాత్మ దేవ మీ అభిషేకము మా మీద మీరు ఉంచారని నమ్ముతూ మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అద్భుతాలు చేసే దేవుడు, మొట్టమొదట నాయన మమ్మును మీరు మార్చండి. శత్రువులుగా మా మిత్రువులు శత్రువులుగా మారి మా మీదకు వ్యతిరేకంగా ఉంటూ ఉన్నప్పుడు నాయన వారి నిమిత్తమై మేము ప్రార్థన చేయుటకు మీ బలమైన ఆత్మతో అభిషేకించి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.